Palasa కేంద్రంగా నిషేధిత ప్లాస్టిక్ అమ్మకాలు. పలాసలో ఆగని ప్లాస్టిక్ వ్యాపారం. ప్లాస్టిక్ బారిన పడి మూగజీవులు బలవుతున్న చర్యలు శూన్యం. జేబులు నింపుకుంటున్న ఆ నలుగురు, కట్టడి చేసేవారికి కాసులు. నిషేధిత ప్లాస్టిక్ అమ్మకాలపై చట్టపరమైన చర్యలు ఏవి? పర్యావరణ ప్రేమికులు ఏం చెప్తున్నారు? మనతో పాటు పర్యావరణ ప్రేమికులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు పలాసలో ప్లాస్టిక్ నియంత్రించే ధోరణి అధికారులు అయితే కనిపించట్లేదు. అది ప్రజల్లో ఏమాత్రం చైతన్యవంతుని చేసినప్పుడు కూడా ఎందుకు మార్పు రావట్లేదు?
ఇది ఎవరికి బాధ్యత లేదండి. ముఖ్యంగా అంటే ఈ ప్లాస్టిక్ వాడడం వలన భవిష్యత్తు నాశనం అవుతుందనే ఒక రకమైన ఆలోచన ఎవరికీ లేదు. క్షణిక సుఖాన్ని కోరుకునేవాడు శాశ్వత సుఖాన్ని కోల్పోతాడు అని ఒక వాక్యం ఉంది. మనం ఏంటంటే మార్కెట్కి వెళ్ళగానే ఒక కేజీ ఏదో వస్తువులు కొంటే మన బాధ్యతగా బ్యాగ్ తీసుకెళ్ళమండి ఇంటి నుంచి. అక్కడ వాడు ఇచ్చే బ్యాగ్ని తీసుకొస్తాం. అది తీసుకురావడంలో తప్పు లేదు. అది వాడేసి నడి రోడ్డు మీద పారేస్తున్నాం. ఎంతవరకు కొన్ని లక్షల సంవత్సరాలు అయితే కానీ అది భూమిలో కరగదు. అలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ కవర్లు కానీ అన్ని దగ్గరలో కూడాను విచ్చలవిడిగా వాడడం, బహిరంగంగా పారేయడం వలన ఇలాగ డ్రైనేజీల్లో డెడ్ అయిపోవడం.
ఇప్పుడు చూస్తున్నాం కదా, మన బహిరంగంగా చూసుకున్నట్లయితే పడేసిన ప్లాస్టిక్ పేపర్లు అయితేనేమి, ప్లాస్టిక్ బాటిల్స్ అయితేనేమి ఇక్కడ డ్రైనేజీలో పడేయటం వల్ల ఇక్కడ అది కలుషితం అయ్యి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నట్టు నివసిస్తున్నటువంటి ఎంత పర్యావరణానికి ప్రమాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ కల్పించినప్పుడు కూడాను ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికార యంత్రాంగాలు కానీ ఎందుకు స్పందించట్లేదు?
తూతూ మంత్రంగా వస్తున్నారు సార్. ఇలాగ ఏదో ఒక మీడియా ద్వారా కానీ లేకపోతే ఇలాగా సోషల్ మీడియాలో వచ్చిన కార్యక్రమం చూసేసి ఒక రెండు మూడు రోజుల్లో హడావిడి చేస్తుంటారు సార్. హడావిడి అయిన తర్వాత మళ్ళీ మామూలేనండి. ఇది గత పదేళ్ళుగా మేము పోరాడుతున్నాం, బాధ్యతగా చెప్తున్నాం, అందరూ అలాగే ఉంటున్నారు, వస్తున్నారు. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ యథావిధిగా అమ్మకాలు జరుగుతున్నాయి, వాడకం కూడా జరుగుతుంది. ఇక్కడ అధికారులదే కాకుండా, అమ్మకందారులే కాకుండా ప్రజల్లో అనైక్యత, ప్రజల్లో బాధ్యత లేకపోవడం ఇది జరుగుతుంది. కాబట్టి ముందు చైతన్యం అనేది ప్రజల నుంచి రావాలి. ఈ ప్లాస్టిక్ని వాడకూడదు, ఇది నేను పట్టుకూడదు, ఇది వాడకూడదనే ఒక దృఢమైన ఆలోచన ఉంటే ఖచ్చితంగా నిర్మూలించవచ్చు. అయితే ఈ యథేచ్ఛగా పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి సార్ మున్సిపాలిటీలో. ప్లాస్టిక్ అనేది కొన్ని టన్నులు నిల్వ ఉంచి అమ్ముతున్నారండి. చూస్తే మనకి అదొక ఒక కర్మాగారమా ఏంటి అది, ఎందుకు అంత స్టాక్ ఉంచి అమ్ముతున్నారంటే అది కూడా అధికారులు నిర్మూలించాలి. అమ్మకం జరగకుండా చేస్తే ప్రజలు కూడా కొద్ది చైతన్యం అవుతారు అని అనుకుంటున్నాం. దయచేసి అధికారులు స్పందించి ప్లాస్టిక్ నివారణ గురించి ప్రజల మీద చైతన్యం తీసుకొచ్చి అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు పర్యావరణ ప్రేమికులుగా మీ సొంత ఖర్చులతో పేపర్ కవర్లు అయితేనేమి, క్లాత్ కవర్లు అయితే మీరు పంచిపెట్టే కార్యక్రమాలు అయితే గతంలో చేసినట్టుగా ఉండ ఆ దానికి ఎటువంటి స్పందన వచ్చింది?
చేస్తున్నామండి. ఆ స్పందన ఆ రోజు వరకే ఉంటుంది సార్. మా మేమేటనుకుంటున్నాం అంటే మేము సాటిస్ఫాక్షన్ అవుతున్నాం, ఆ చేసాము అందరికీ అర్థమైంది అనుకుంటున్నాం. కానీ మళ్ళీ రేపటి నుంచి ఎల్లుండి నుంచి మళ్ళీ మామూలే. అలాగని మేము ఎన్నాళ్ళు పంచుతామండి, ఎన్నాళ్ళు ఇవ్వగలము? అదే అవగాహన గురించి తెలియజేస్తున్నాం. అయ్యా ఇలా వెళ్ళొద్దు దారి, ఈ దారి వెళ్ళండి అని తెలియజేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఆ దారి నుంచి అడ్డు దారిలో వెళ్తున్నారు. దయచేసి ఇది ముఖ్యంగా మున్సిపాలిటీ అధికారులు ఖచ్చితంగా ఈ పర్యావరణం గురించి ఆలోచించిన ప్రతి ఒక్కరు కూడాను దీని మీద చర్యలు తీసుకొని ఆ నిర్మూలించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే అధికారి యంత్రాంగం మారిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి అధికారులు హడావుడి చేస్తున్నారు. అటు ఆర్పీలకు కానీ అటు మహిళా సంఘాలకు కానీ కూర్చోపెట్టి దీనికి ఒక ప్రత్యామ్నాయ పరిష్కార దిశగా ఆలోచిద్దామని చెప్పి ఒక మోటివేషన్ చేస్తూ పెద్ద మీటింగ్లు అయితే చేస్తున్నారు. కానీ ఆచరణలోకి రాకుండా అది అమలు ఎందుకు చేయలేకపోతున్నారు అధికారులు?
ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులే మిన్న అని మన మున్సిపాలిటీ వారు చేస్తున్నారు కార్యక్రమాలు చక్కగా. కానీ ఇంకా ఎక్కువగా చేయాలి, ప్రజల్ని మోటివేట్ చేయాలి, ప్రజల్లో చైతన్యం తెప్పించాలి, ప్రజల్లోనే ఈ ప్లాస్టిక్స్ని వాడితే మంచిది కాదని చెబుతూ, ప్లాస్టిక్ బాటిల్ వాడితే అది క్రష్ చేసి ఒక డస్ట్బిన్లో వేయాలని తెలియజేస్తూ, ఆ ముందు ముందు దానికి వచ్చే దాని నుంచి వచ్చే కష్టాలు సుఖాలు ఏంటి అన్నవి ప్రజలకు తెలియజేస్తూ, పారిశుధ్యాన్ని ఇప్పుడు మీరు చూశారు డ్రైనేజీ, ఇది ఎన్నిసార్లు బాగు చేస్తున్నా మళ్ళీ అదే స్థితికి వస్తుంది. పక్కనే ఉన్న మా షాపులకి ఈ నీరు నూతుల్లోకి వచ్చేస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా కొంచెం కమిషనర్ గారు, సిబ్బంది అందరూ కూడా ఇప్పుడు చేస్తున్న సేవకుంట మరి కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఈ గ్రామానికి, ఈ పర్యావరణానికి మేలు చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ప్రస్తుతం చూసుకున్నట్లయితే మీ సమీపంలో ఉన్నటువంటి డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజీలో ఎక్కువ శాతం ఏంటి కనిపిస్తా ఉంది?
ఎక్కువ శాతం ఇక ఇందులో కనబడుతుంది ప్లాస్టికే కనబడుతుందండి. ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ ఇవే కనబడుతున్నాయి ఇందులో. అయితే ఇవి ఎక్కడో కలెక్షన్ చేసేవారు ఉదయాన్నే వస్తారు. ఆ కలెక్షన్ చేసేవారికి ప్రతి ఇంట్లో కూడా ఇస్తున్నారు. కానీ వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఎక్కడో పడేయటమో, అవి ఎగురుకుంటూ వచ్చి ఆ కాలువలో పడిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఈ కాలువలో నీరు నిల్వ ఉండిపోవడం, నూతుల్లోకి బోరుల్లోకి కూడా కన్వర్ట్ అయిపోయి నీరు పడిపోతుంది. అది కాకుండా పారిశుధ్య కార్మికులు, కమిషనర్ గారు దీని మీద చర్య తీసుకొని ముందుకు వెళ్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూస్తే కనుక మున్సిపాలిటీలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టమవుతుందని తేటతెల్లమవుతుంది. వారి యొక్క నివాసంలో నివాస సమీపంలో ఉన్నటువంటి ఏదైతే డ్రైనేజ్ ఉందో ఆ డ్రైనేజీలో కూరుకున్నటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితేనేమి, ప్లాస్టిక్ కవర్లు అయితేనేమి, దానివల్ల అది పూర్తిగా బ్లాక్ అయ్యి నీరు రవాణాకి ఆ, సౌకర్యం లేకుండా పో పోవడంతో ఆ నీళ్లు దిగి బోర్లు వా- నూతులు కలుషితమయ్యి త్రాగే నీళ్లు కూడా కలుషితమవుతుంది. త్రాగడానికి కూడా మంచినీళ్ళు దొరకకుండా పోతుందన్న దానిపై అయితే ఆ, స్థానికులు అయితే ఘంటాపథంగా ముక్తకంఠంగా వేడుకుంటున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి ప్లాస్టిక్ ని పూర్తిగా నివారించాలని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురే, ఎస్ఆర్టీవీ.